అధికారం కోసం అడ్డగోలు ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి స్థానిక సంస్థల ఎన్నికలు జరిపే దమ్ము లేదని బీఆర్ఎస్ జిల్లా అధికార ప్రతినిధి తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ వాకిటి శ్రీధర్ ఎద్దేవా చేశారు శుక్రవారం ఆయన విలేకరులతో మాట్లాడారు ఎన్నికల సందర్భంగా రాష్ట్ర ప్రజలకు చేసిన వాగ్దానాలు ఏ ఒక్కటి అమలు చేయనందున చీకొడతారన్న భయంతోనే స్థానిక మాటం ఎత్తడం లేదని అన్నారు గ్రామ పంచాయతీలు స్పెషల్ ఆఫీసర్ల పాలనలో అస్తవ్యస్తంగా మారాయని నిధులివ్వకుండా ప్రజల అవసరాలు ఎలా తీరుస్తారో సమర్థాలు చెప్పాలని డిమాండ్ చేశారు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు ముగిసి ఆరు నెలలు కావస్తా ఉన్నా ఇప్పటికీ స్థానిక సంస్థల ఎన్నికల మాట ఎత్తకపోవడం విడ్డూరంగా ఉంది దీనికి ప్రధాన కారణం గతంలో మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు గుణపాఠం చెప్తారు అనే ఒక ఉద్దేశంతోన స్థానిక సంస్థల ఎన్నికలకు పూనుకోవడం లేదు కాంగ్రెస్ ప్రభుత్వం తద్వారా గ్రామ పంచాయతీలకు కేంద్ర ప్రభుత్వం నుండి రావాల్సినటువంటి ఫైనాన్స్ నిధులను రాకపోవడంతో అభివృద్ధి ఎక్కడికక్కడ కుంటుపడింది అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్ పాలనలో ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు మున్సిపాలిటీలలో గ్రామ పంచాయతీలో మండల పరిషత్లో ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల్లో ఎన్నికలు వస్తే కాంగ్రెస్ ప్రభుత్వానికి కర్ర కాల్చి వాత పెట్టడం ఖాయంగా కనిపిస్తూ ఉంది ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకతను భయపడే ఎన్నికలకు ముందుకు రావడం లేదు కాంగ్రెస్ ప్రభుత్వం